జీవితం అనేది ఇప్పుడు ఇంకొక మాట ఇంకొక మాట గణేష్ గారు చాలా విచిత్రంగా కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు మాట్లాడలేదు ఎందుకు అంటే నాకు నాకు అర్థం కాని ప్రశ్న మాత్రమే అడుగుతున్నాను అన్న నేను నేను అన్న నిబద్ధత గల కాంగ్రెస్ కార్యకర్తని మా వాళ్ళు ఇప్పుడు నా కొడుకు తప్పు చేసినా నా వాళ్ళు తప్పు చేసినా నా కొడుకు దొంగ అని నేను అనలేను నా కొడుకు తప్పు చేసిన నేను అన్ను నా మనసులో ఉండే పర్సనల్గా అక్కను అట్లా మాట్లాడుకుంటే బాగుండేది అని అంట అంటా కానీ నేను అన్నం అనలేదు కలిసినప్పుడు చెప్తా అక్క అంటాను అంతేగాని నేను ప్రేతంగా ఎదురు తిరిగి మాట్లాంటి మనం మనం బేసిక్ గా సినిమా పర్సన్స్ మీరు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ లేదు మనం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళుగా పర్సన్ పబ్లిక్ అయిపోయింది అసలు సమంత గురించి ఆవిడ ఆ విధంగా మాట్లాడడం ఏంటి నాగార్జున గారి ఫ్యామిలీని ఆ విధంగా రచ్చకెక్కించడం ఏంటి మీలాంటి వ్యక్తి ఊరుకోవడం ఏంటి అన్నది నేను నాకు అర్థం కాని ఇదేం ప్రశ్న కాదు నా సందేహం నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేన ఆవిడ అనుకోండి ఉంటే బాగుండేది ఆవిడ అనుకోండి అక్క అనుకోండి ఉంటే బాగుండేది పొరపాటు అన్న మనుషుల అక్కస్సుతో ఆవిడ ఆ అక్కస్ అంతా డైవర్ట్ చేసి వీళ్ళు భుజాల మీద తుపాల్చడానికి ట్రై చేసిన సందర్భం అది నేను ఆ తర్వాత నేను దాని మీద వీడియో కూడా చెప్పింది చాలా పొరపాటు అది ఎందుకంటే అయిపోయింది చిన్న కోర్టులో ఉన్న వ్యవహారం మనకి ఎందుకు కోర్టుకి వెళ్ళారు కదా అవును సరే చూసుకుంటారు అది అట్లాంటి లేనన్నా అనుకోకుండా దూరం జరిగింది అదే మరి నా గమ్యం నా నాదంతా సినిమానే తప్పకుండా సినిమాలు తీస్తా తప్పకుండా ఇండస్ట్రీలో ఇండస్ట్రీని బ్లాక్ బస్టర్లు ఇస్తాను అందరు డౌటే లేదు అంటే ఎప్పటి నుంచి నేను అనుకుంటున్నా సినిమా తీస్తే అన్నా ఎంట్రీ ఎట్లా ఉండాలంటే అట్లా ఉండాలి అట్లా తీయాలి ఏదో సినిమా తీసాం సినిమా తీసుకున్నా రోజు ప్రతి క్లాపులు కరెక్ట్ చిరంజీవి గారితో మీరు ఏమి ప్లానింగ్ అవకాశం లేదా మీరు అడిగారా ఇప్పుడు మీరు చాలా అత్యంత సన్నిహితులు వాళ్ళ కుటుంబానికి అన్ని అట్లా మనం అది నేను అనుకుంటున్నా కదా వాళ్ళు అనుకోవాలిగా అట్లా ఉంది కానీ చిరంజీవి గారు ప్రజలు తెలుగు జాతికి సన్నిహితులు ఇండస్ట్రీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు నేనున్నా అని రియాక్ట్ అయ్యే మొహన్నతికి కాదు జర్నలిస్టులు కానీ ఒక ఏ ప్రొడక్షన్ లో రంగం కానీ ఎవడున్నా కానీ అందుకని ఆయన దేవుడు ఆయనకు అని ఇచ్చాడు ఆ స్టేటస్ ఇచ్చాడు మంచి ఆయన నడుస్తుంటే నేను అంతా కదా ఆయన ఒక లిమిటెడ్ ఎడిషన్ రైనా లిమిటెడ్ పీస్ అది భగవంతుడి భగవంతుడు సృష్టించిన లిమిటెడ్ పీస్ లో కొన్ని అందులో ఆయన చిరంజీవి అనేది ఒక లిమిటెడ్ పీస్ చిరంజీవి పుట్ట ఆయనతో పాటు వచ్చిన అందరూ ఆయనతో వచ్చిన వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు ఆయన ఎట్లా ఉన్నాడు నేను ఈ ప్రశ్న మొట్టమొదటి మిమ్మల్ని అడుగుతున్నాను ఈ కంటెంట్ మీద నేను రాసిన కంటెంట్లు ఉన్నాయి నేను వీడియోలు చెప్పినవి ఉన్నాయి కానీ వ్యక్తిగతంగా నేను అడగడం అన్నది మీరే మొట్టమొదటి వ్యక్తి చిరంజీవి గారికి భారతరత్న రావడం మీద మీ తల్లి కొప్పి నేను చెప్పండి చెప్పండి అది ఆయనకు మనం మన భారతరత్నం గౌరవించుకున్నట్టు అని ఫీల్ అవుతాను బాయ్ ఎందుకంటే ఆయనకు అర్హత ఉంది అన్న భారతరత్నం మనం గౌరవించుకోవాలంటే చిరంజీవి గారు లాంటి అడిగియ్యాలి ఏంది సార్ ఎక్కడ మనిషి ఆయన ఏంది ఆయన ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు ఏమి వచ్చాడు ఒక కాంట్రవర్సీ ఉంది ఆయనకి ఒక వ్యవహారం మనం భారతరత్నం గౌరవించుకోవాలంటే చిరంజీవి గారు లాంటిని చూజ్ చేసుకోవాలి ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టుకున్నాడు కాదు ఒకటే కాదు ఒక క్యారెక్టర్ ఏంటి ఒక ఎచీవర్ ఒక మనిషి ఒక మానవత్వం ఒక మంచితనం పక్కన పెట్టన్నా చాలా మంది అన్ని చేయటం కాదు ఆయన మనసు చెడు కోరుకోడు ఆయన మనసు ఒక చెడు కోరుకోడు డెఫినెట్ గా వస్తుంది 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 అంటే బాలయ్యబాబు గారికి పద్మభూషణ్ అని అదొకటి న్యూస్ ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారికి భారతరత్న దాని మీదే చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి అర్హుతుంది వస్తది హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది ఎందుకంటే భారత రత్న వైస్ మా సచిన్ టెండూల్కర్ కూడా భారత రత్నం ఇచ్చారు హండ్రెడ్ పర్సెంట్ వస్తాన టూ హండ్రెడ్ పర్సెంట్ మెగాస్టార్ భారత రత్నం వస్తుంది తీసుకోండి అవును ఈ మన తెలంగాణలో ఎవార్డుల గురించి అసలు మాట్లాడే చేస్తున్నారుగా చేస్తున్నారు బట్టన్న మన నాలుగైదు మీటింగ్లు కూడా పెట్టాడు అవార్డ్స్ అని పెట్టారు ఓకే సార్ నా కొడుకులు మమ్మల్ని సరిగ్గా అంటారు కానీ చాలా మంచి గవర్నమెంట్ అన్నగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరికైనా యాక్సెస్ తలుపు తీసుకుని వెళ్ళొచ్చు అన్న మీకు అర్థం కా ఎవరి దగ్గర తలుపు తీసుకుని వెళ్ళొచ్చు మీరు మరి ఎక్కువ అందుబాటులో ఉంటే విలువ ఉందన్నట్టు అన్నట్టు మా మంత్రులు మా ముఖ్యమంత్రి అందుబాటులో ఎక్కువ ఉంటాం వాళ్ళే ఎవరు పడితే మాట్లాడుతున్నారు కానీ మా వాళ్ళు కూడా చిన్న చిన్న తప్పులు అదే ఆఫీసులను కంటిన్యూ చేసి వాళ్ళు చేసినట్టుగా దాని మీద మాకు ఉంటుంది కానీ కాంగ్రెస్ బ్యూటీ ఎంత గొప్పదండి కాంగ్రెస్ కాదు ఎవరినైనా అద్భుతంగా చేస్తా ఒకటితో ఇప్పుడు ఒక చెప్తున్నా సార్ వేరే రాష్ట్రాల దగ్గర ఎక్కడన్నా వేరే పంది పట్ల ముఖ్యమంత్రి కూర్చుంటే పక్కన మంత్రులందరూ ఇట్లా దూరం దూరం నుంచొని అంటారు మరే రెడ్డి గారు ముఖ్యమంత్రి పక్కన మంత్రుల సమకాలీకులు కొలిగ్స్ తేడా ఏం వాళ్ళు పిల్లల వాళ్ళు పిల్లల క్లాసులు చెప్పాలి చెప్పాలి హెడ్ మాస్టర్ అంత బ్యూటీ కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ పార్టీని ఊరికే కాంగ్రెస్ పార్టీ అది ఇది అంటే నాకు అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీని అంటారా అనుకుంటానండి అంటే ఏం లేదు పదేళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం దంతాలకు ఇంపాక్ట్ దంతాలకు ఆ ఇంపాక్ట్ వీళ్ళు ఇచ్చిందాన్ని కూడా మా వాళ్ళు కరెక్ట్ గా వాడాలి జనంలోకి పంపించాలి జనంలోకి ఎక్స్పోజ్ చేయాలి ఓరే నాయన గతంలో ఇది ఇప్పుడు ఇది మీరు ఆలోచించుకోండి పదవుల రాగాల ఇంట్లోకి వెళ్ళి కూర్చొని నాకు పదవి వచ్చింది కదంటే కాదు పద పదవి వచ్చిన ప్రతి ఒక్కడికి పదవ అనేది అలంకారంగా కూడదు ఏకే సైనిక అవకాశాన్ని కాల్చి చేస్తుండాలి శత్రు శాన్ని నాశనం చేయటమే కరెక్ట్ శత్రు శాన్ని నాశనం చేయకుండా పదవ రాగా ఇంట్లో పడుకుంటే ఎట్లన్నా కాదు యుద్ధం ఏదో ఆయుధానికి మీకు ఇచ్చిన లైసెన్స్ అది ఏకే మీ చేతిలో పెట్టారు ఏకే పార్టీ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు ఊరికే తుడుచుకొని పెట్టుకోవడానికి కాదు ఏకే పార్టీ చేతితో శత్రువులను కాల్ చేయమని చెప్తున్నారు కాదండి కాల్చండి మీరు కాదు కాదు మీరు నేను ఇప్పుడు మీ ఇందాక మీ రూమ్ లో చూశాను అన్ని పుస్తకాలు ఒక లైబ్రరీ లాగా మీరు బుక్స్ చదువుతారా నాకు ఇష్టమైంది అదే అన్న అవునా నేను ఏ రోజు నాలుగైదు పేజీలు ఏదో ఒక బుక్ చదువుకుంటాను నాకు ఇష్టం అదే మీ అంటే మీ మాట కారితాను మాట కారితాను కదా నా బుక్ చదివితే ఏదో వాస్తు చరిత్ర అన్న గొప్పదే నాగేంద్ర అన్న పెద్ద పెద్దవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అన్న వాళ్ళు రాసిన ప్రతి వరడు మనం ఎప్పటికి అప్డేట్ కావాలన్న మన చిన్నప్పుడు చిన్నప్పుడు మనకు హైదరాబాద్ వచ్చిన కొత్తలో టెలిఫోన్ ఫోన్ వచ్చిన కొత్తలో నోకియా అని ఒక ఫోన్ ఉండే నోకియా ఎందుకు లేదు ఇప్పుడు ఆ ఫోను ఆ ఫోన్ ఎందుకు లేదండి ఇప్పుడు కాదా యాపిల్ ఫోన్ ఇప్పుడు వర్షన్ అవును ఆ యాపిల్ ఫోన్ రాగానే అక్టోబర్లో వస్తుంది సెప్టెంబర్లో అక్టోబర్లో ఒక వన్ మంత్ నుంచి నాకు ఫోన్ కాల్ ఎందుకు యాంగ్జైటీగా ఉంటాం అప్డేట్ చేస్తాడు అప్డేట్ మనం కూడా అప్డేట్ కావాలన్నా మనం యాపిల్ ఫోన్ ఒక ఫోన్ అప్డేట్ అయితేనే దానికి అంత పిచ్చి మనిషి అప్డేట్ కాబట్టి పెట్టించుకుంటాం నాకు మేము ఇరవై ఏళ్ల ముందు నోకియా ఫోన్ ఇట్లా కొనుక్కున్నామండి చాలా సెంటిమెంట్ అండి ఆ ఫోన్ రాగాల నాకు బ్లాక్ బాస్ట్ వచ్చిందండి ఆ ఫోనే అండి అంటే కుదరదు ప్రతి మనిషి ప్రతి హీరో ప్రతి డైరెక్టరు ప్రతి నిర్మాత అప్డేట్ కావాలి చిరంజీవి గారు మేము వచ్చిన కొత్తల్లో మేము వచ్చిన కొత్తలో ఎవరో పెద్ద పెద్ద పెద్దవాళ్ళు బీరమ్మస్తాన్ రావో ఆళ్ళీళ్ళు డైరెక్షన్ చేశారు ఆ రోజు అప్పట్లో ఖైదీకి రామ్ రెడ్డి గారు నాకు బ్లాక్ బాస్ట్ ఇచ్చాడు కోదం రామ్ రెడ్డి గారికి ఇప్పుడు ఇవ్వాలంటే కుదరదు ఈరోజు అవడం ఆయన సమాజానికి కావాలని బ్లాక్ బాస్ట్ తెలుగు ఇండస్ట్రీకి కావాలని బ్లాక్ బాస్ట్ తెలుగు ప్రజలకు కావాలని బ్లాక్ బాస్ట్ ఒక బ్లాక్ బాస్ట్ ఇస్తే కొన్ని వందల వేల కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి కావాలి బ్లాక్ బాస్ట్ అవును అందుకని దాని కరెక్ట్ వెపన్ అప్డేట్ అయిన వస్తుంది తీసుకురావాలి ట్యాబ్లెట్ కొన్నప్పుడు చాలా వాల్యుబుల్ ఏనన్నా ఎక్స్పైర్ అయిపోయినాక ఆ ట్యాబ్లెట్ వేయాలని విషయం అవుద్ది చెప్పండి మరి బిష న్యూస్కుంటాండి ఎక్స్‌ప్యిర్ డబుల్ పెట్టి కొన్నాం ఎక్స్‌ప్యిర్ డబుల్ పెట్టి ఏదో పొరపాటున వచ్చి ఎక్స్‌పైర్ అయిపోయినా మన దగ్గర పం చేస్తలే ప్రాణం ప్రణాం పోద్ది అట్లాగే అప్డేట్ గా వాళ్ళు డేంజరస్ అప్డేట్ గా కనాల్ డేంజరస్ అంతే కదా కదా ఆ అప్డేట్ డైరెక్ట్ ఇప్పుడు ఎప్పుడైనా కషితో ఉన్నారట పం చేయాలన్నా అవును ఎట్లా చేయడంతో పనిచేస్తే ఎందుకు నాకు బ్లాక్ బాస్టర్ నా చేతిలో ఉందండి నేను బ్లాక్ బాస్టర్ నేను చెప్పింది జరగాలి నేను మనం చెప్పింది జరగాలనుకున్న వాడికి బ్లాక్ బాస్టర్ వస్తుంది నేను చెప్పుకు నేను చెప్పింది జరగాలని బ్లాక్ బాస్టర్ ఒకటి వచ్చినా రెండోది రాదు నేను చెప్పింది జరగాలి మనం చెప్పిందే జరగాలి నేను చెప్పిందే జరగాలి అని సినిమాలు తీసిన వాళ్ళు చాలామంది అధపాతాళం గెలిపోయారు నేను చెప్పిందే జరగాలనుకున్నాళ్ళు రాజ్యాలు కోల్పోయారు నేను చెప్పిందే జరగాలనుకున్న వాళ్ళు ఆస్తులన్నీ కోల్పోయారు మన అందరం కలిసి చేయాలనుకున్న వాళ్ళు ఈరోజు కూడా నంబర్ వన్ ఉన్నారు ఉదాహరణ అదానీ కంపెనీ కానీ అంబానీ కంపెనీ కానీ ఏదైనా కానీ వర్క్ టీం వర్క్ అనేది గొప్పదన్న నేను ఒక్కటి చెప్పింది జరగాలి ఏ మీరందరూ చేయండి అంటే ఒకటే అన్న జీవితంలో సింహాలు అన్నీ ఉన్నాయన్న ఓ పక్క అన్ని గాడిదలు ఉన్నాయన్న రెండు ఫైటింగ్ పెట్టాం ఇట్లా పెట్టాం ఎవరు గెలుస్తారా నిజం చెప్పు నిజం చెప్పు సింహాలు కదా ఈ సింహాల టీంలో ఈ గాడిదని తీసుకొచ్చి ఒక కెప్టెన్గా పెట్టి ఈ గాడిదల టీంకి తీసుకొచ్చి సింహాన్ని పెట్టి పోటీ చెప్పి నడిపించాడు ఒక దమ్మున్నాడై ఉండాలి నడిపించేవాడు దమ్మున్నాడై ఉండాలి సింహాలు సింహాలందరికీ వాడు కెప్టెన్ సింహాలు అన్నీ ఉంటాయి గాడిద ఏ మీరు అందరూ వెనక్కి నన్ను సింహాలు వెనక్కు ఈ సింహం మీరు అన్నీ అది గుర్తుపెట్టు అంటే నడిపించే నాయకుడు శాసించే హీరో వాడు అది ఉండాలి వాస్తవా కాదు అది హండ్రెడ్ ఇప్పుడు రాజ్ రెడ్డి గారు గవర్నమెంట్ లోకి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా లీడ్ చేశారు ఏ విధంగా నడిపించే కెప్టెన్ నడిపించే ఇప్పుడు సినిమా హీరో అనేవాడు వ్యాపారం ఆయన కరెక్ట్ గా ఉండాలి అవును ఎంత మంది పక్కన ఏమున్నా కానీ లైవ్ లా లాక్ వెళ్ళిపోతాడు కదా నువ్వు అద్భుతం ది బెస్ట్ ఒక డైరెక్టర్ ది పీక్ డైరెక్టర్ ఒకటి పెట్టి ఒక అద్భుతమైన ఫైట్ మాస్టర్ని పెట్టి అద్భుతం అసలు ఇండియాలో వరల్డ్లో ది బెస్ట్ గ్రాఫిక్ ఒకటి పెట్టి ది బెస్ట్ డ్యాన్స్ మాస్టర్ని పెట్టి అద్భుతమైన టీంని పెట్టి పేర్లు ఎందుకులే ఒక హీరోగా పెట్టి సినిమా సాటిద్దా కాదండి మీరు కూడా మొహమాట పడితే బాధపడకూడదు అదే అంటే సెటప్ ను బట్టి హీరో ఉండాలి అదే హీరో హీరో దమ్మున్నాన్ని పెట్టి అందరు కొత్త బ్లాక్ బస్టర్ కొట్టచ్చు కొట్టొచ్చు కొట్టొచ్చు ఏముంది చెప్పినవన్నీ చెప్పాను కదా ఎప్పుడు మీరు నేను ఫోన్ లో మాట్లాడిన ఇదే మాట అంటాను మీరు మాట్లాడే మాటలన్నీ నాకు వాటికి రూట్ దొరికింది అంటే ఈయన నార్మల్ గా ఎవరి దగ్గరికైనా ఏదైనా ఫిలాసఫర్ దగ్గరికి ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గరికి వెళ్తుంటాడా లేకపోతే వెళ్ళే టైం నాకు అదే ఇంత బాగా ఉడుపుగా ఎలా మాట నాకు మార్నింగ్ ఇవాళ సమాధానం దొరికింది నాకు అది నిండా పుస్తకలే నేను మా వాళ్ళకి చెప్పే షూట్ చేయండి చూపిద్దాం ప్రపంచం ఎందుకంటే లేకపోతే నాలెడ్జ్ అన్నది అది ఊరికే ఏదో అడవిలో చెట్టులా పెరిగేది కాదు నాలెడ్జ్ అన్నది దానికి చిన్న పెంపకం దానికి చిన్న నారు నీరు ఉంటేనే నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది దాంట్లో ఉంటే ఇక్కడ మాట జనాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందని తెలిసి తెలియకుండా మాట్లాడటం చాలా ఈజీ అని చెప్పి చెప్పారు కదా నువ్వు తెలిసి వారితో సమావా చేసి వారితో ఫ్రెండ్షిప్ చేసి వాడితో దగ్గర ఇంట్రాక్ట్ అయ్యి వాడి వాడి వల్ల నువ్వు నష్టపోయి మాట్లాడటం వేరు ఎవరో పలానాడు పలానాడు ఎక్కడో ఉన్నాడు మా అంటే తప్పు కదా మీ మీ విషయంలోనే జరిగింది అది ఒక ఆఫీస్లో మీ గురించి టాపిక్ అన్న ఎల రేవంత్ రెడ్డి గారి గురించి వంద మంది మాట్లాడుకుంటారు పవన్ కళ్యాణ్ గురించి లక్ష మంది మాట్లాడుకుంటారు చంద్రబాబు గారి మాట్లాడుకుంటారు మనం కానీ ఇంకొక ముఖ్య విషయం మీరు ఈ రోజున అసలు మామూలుగా ఒక చిన్న పార్టీ నటుడుగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు అందరికి కళ్ళు తిరిగే రేంజ్ లో పవన్ కళ్యాణ్ ప్రొడ్యూసర్ అయిపోయి బ్యాక్ టు బ్యాక్ ఆయనతో తీసి వెంటనే జూనియర్ ఎన్టీఆర్ తో తీసి ఓ పక్కన నటుడు ఓ పక్కన నిర్మాతగా ఒక స్థాయికు బండల గణేష్ అంటే తెలియని తెలుగు వాడు ఎవడన్నా ఉన్నాడా హిందీ వాడు ఎవడన్నా రాష్ట్రాల్లో ఉంటే నాకు తెలియదు కానీ తెలుగు వాడు ఎవడన్నా ఉన్నాడా బండల గణేష్ అంటే తెలియని వాడు అంత పాపులారిటీ అన్నది అసలు ఈ ప్రయాణం ఇది ఎలా సాధించారు అసలు మీ ఉన్న విజయ రహస్యం ఏంటంటే ఒక మాట చెప్పండి నాకు నేను ఐఎమ్ ఫెయిల్యూర్ మ్యాన్ మళ్ళా చెప్తున్నా నేను మీరు అనుకున్నట్టు సక్సెస్ఫుల్ మనిషిని కాదు నేను నాకున్న తెలివికి నాకున్న లౌక్యానికి నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా నేను ఎక్కడ ఉండాలి చెప్పు నేను తెలివిగా పుట్టటమే నాది చేసుకున్నాను పాపమా నాకున్న తెలివికి నాకున్న దానికి నాకున్న సినిమా మీద నాకున్న కమాండ్ ఎవరు లేదన్నా నాకు తెలుసు కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి నేను చెప్తా నువ్వు సినిమా డబ్బు ఒక్కటే పెడితే సినిమా తీయడం కాదు కదన్న సినిమా అంటే చెప్పు ఇరవై నాలుగు క్రాఫ్ట్ గురించి తక్కడక్కడ చెప్పు కథ స్త్రీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ తీసేదాకా హీరో ఏం వద్ద నేను చెప్పగలుగుతా ఏ చిన్న ఏ చిన్న ట్రాక్లో ఏ మిక్సింగ్లో మిస్ అయినా ఏ ఎఫెక్ట్ మిస్ అయినా ఏ డబ్బింగ్ వాయిస్ లో వచ్చినా ఏ సెట్ లో బాగోపోయినా ఏ కాస్ట్యూమ్ బాగోపోయినా ఏ మేకప్ లో ఎక్కడ మీద ఒక అద్భుతంగా రాజమౌళి సినిమాలో సిజీ అద్భుతంగా ఉంటుంది వేరే సినిమా అప్ టు మార్క్ ఎందుకు చేసిన వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళే ఉండాలి దాని మీద ఇప్పుడు ఎక్కడ మీరు అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు గాడి తప్పారండి నేనే గాడి తప్పలా సినిమా గ్యాప్ ఇద్దాం అంటే టెంపర్ తర్వాత అనుకున్నాను ఎందుకో అది మనకి అయింది సినిమా అన్న సినిమా అనేది నా మదర్ అన్న మా అమ్మకి నేను దూరం అవద్దా ఎట్లా అవుద్ది చెప్పు మీరు నోరు ముంచేస్తారు ఎట్లా అవుతుంది చెప్పు మా అమ్మకి నాకు సంబంధం లేదు అంటే కుదరుద్దా కుదరదు అమ్మ అమ్మే సినిమా సినిమానే ఇవన్నీ కథ చిన్నమ్మలు పిన్నమ్మలు ఇవన్నీ ఉంటారు పోతారు వీళ్ళందరూ మదరే కదా తొమ్మిది నెలలు కానీ కన్న తల్లి తల్లే కదన్నా చాలా చాలా గొప్ప అంటే ఇట్ మీ నాకు ఇష్టం సినిమా తీయటం ఇష్టం సినిమా రంగంలో ఉంటే ఇష్టం నేను నాకు రంగం నేను వచ్చింది అన్న నిజంగా చెప్తున్నా నేను సినిమా రంగంలో ఎవరిని పొగడయ్యే మేర్బానీ కోసం కాదు నా చిరంజీవి నేను సినిమా కేవలం నేను నిజంగా చెప్తున్నా నేను సినిమా రంగం వచ్చిందా చిరంజీవి గారు చూడటానికి అన్న నేను హైదరాబాద్ వచ్చి మా చిరంజీవి చూడొచ్చు హైదరాబాద్ వెళ్తే అంటే ఫీలింగ్ తో షాద్ నాకు తెలుసు అది నాకు తెలుసు వంద సార్లు అని నేను ఆయన చూడటానికి ఆయన చూడొచ్చా ఆయన చూడొచ్చా ఆయన ఎంత గొప్పోడు అన్న మాస్టర్ షూటింగ్ ఇది గుర్తుపెట్టుకో మాస్టర్ షూటింగ్ లో ఎక్కడ శ్రీశైలం డ్యామేజ్ మీద షూటింగ్ చేసాం సాంగ్ అయిపోయింది అయిపోయినాక ఆయన లో

చిరంజీవి గారితో గడపడం అంటే ఏంటప్పుడు అంత బాగుండేవాడు ఆ షూటింగ్ టైంలో కారు ఎక్కితే ఆయన అంత గొప్పడంటే పాపం చచ్చిపోయి ఎక్కడున్నాడు నేను వేణుమాధవ్ ఉత్తేజ్ తిరుపతి ప్రకాష్ నలుగురివి శివాజీ శివాజీ కూడా ఐదుగురు ఉన్నాం అస్సలు మాట్లాడుకుంటూ వస్తుంటే ఆయన మాతో పిల్లాడైపోతాడు కదా ఆయన అప్పుడు ఇంటి పిలిచి అని అట్లాంటి బాగుండేవాడు కదా పిలుస్తుంటే పాపం శివాజీ వాడికి గుర్తుందో లేదో నాకు తెలియదు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మేము పర్వాలేదు వినోదం యాక్ట్ చేసాం కొంచెం నేను ఎప్పుడు నాకు నాకు భగవంతుడి నేను మంచి హ్యాపీ నాకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు నాకు ఉండేవి కదా ఉండవు కూడా నాకు నాకు అంత ప్లానింగ్ ఉంటుంది నాకు వీడియో చెప్తే గబక్కన లేచి ఆ క్యారీ వ్యాన్లో ఆ బస్సులో పైన ఒకటి ఓ డాష్ బోర్డ్ లాంటి దాన్ని తీసి ఒక చిన్న బ్యాగ్లో తీసి ఓ పదివేలు ఎంత డబ్బులు ఎంత ఉన్నాయన్న ఎంత ఇరవై ఐదు ఏళ్ళ కిందట ఎప్పుడు ఇరవై ఐదు కన్నా ఎక్కువ ఎక్కువ అనుకుంటాయి గారు తీసి ఆ కట్ట అడికిచ్చి శివాజీకి చిరంజీవి గారు నాకైతే అన్న అసలు ఈయన మనిషినా దేవుడా అంటే ఈటన్నా ఒక నిమిషంలో అన్నీ ఉంచుకోరా జీవులు పెట్టాడయా పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టచ్చు బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా కాదన్న ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు లాస్ట్ కట్టొచ్చు ప్రాజెక్ ప్లానింగ్ లేచి మాస్టర్ ప్లాన్ లేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు పొలం కొనచ్చు కానీ బ్లాక్ బస్టర్ కొడతా కొట్ట ఓ బిల్డింగ్ కట్టొచ్చు అంతేగాని అది అది వెళ్ళి సో నైస్ యూ గణేష్ ఈ టైం లో అంటే మీకున్న గొడవలు హడావుల మధ్యలో మా హిట్ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి నేను హిట్ టీవీకి ఇలా నాగేంద్రా ఇచ్చా మళ్ళా నేను నేను మళ్ళా రేపు నన్ను వంద మంది అడిగినా నీకు ఎందుకు ఇవ్వాలంటే నీకు నేను అప్పు ఉన్న నీకు ఎప్పుడో మాట అన్నకి మాట ఇచ్చాను ఈ పాపం బాగోదు పెద్ద మనిషి ఎందుకంటే మీరంటే నాకు చాలా గౌరవం అన్న నువ్వు నిన్ను జనం నిన్ను ఎందుకో అంటే కొందరికి కొన్ని ఉంటాయి అన్న నన్ను కూడా వంద మంది హే ఆడు అంటారు వాడికి ఏం తెలుసు అన్న ఎల్కే గడికి వాడికి ఏం తెలుసు నా గురించి నా నైజం ఏం తెలుసు నా క్యారెక్టర్ ఏం తెలుసు నా ననే వాడికి అర్హత ఉండాలిగా మరి అడికి అర్హత ఉంది అట్లాగే మిమ్మల్ని అనేవాడికి కూడా మీ గురించి ఏం తెలుసు మీ చదువు ఏంది మీ సంస్కారం ఏంది మీ సభ్యత ఏంది వాట్ ఈజ్ నాగేంద్రబాబు అనేది నాకు తెలుసు కాబట్టి ఐ ఐ లవ్ కోరుకుంటున్నాను సో మచ్ కోరుకు ఈ మాటల ప్రవాహం ఈ మాటల పోగు ఈ మాటల రథంతో ఎంతసేపు కూర్చున్నా మనకి టైం తెలియకుండా ముందుకు వెళ్ళిపోతుంది బట్ ఆయనకున్న ఈ బిజీ షెడ్యూల్లో కూడా ఈ మాత్రం టైం ఇచ్చి మనతో టైం గడిపి అభిప్రాయాలు అనుభవాలు అనేక రకమైన ఉద్దేశాలు సమకాలీన పరిస్థితుల మీద సినిమా మీద తనకు నచ్చిన వ్యక్తుల మీద అన్నిటి మీద చాలా అసలు బ్రహ్మాండంగా ఏమాత్రం అరమరికలు లేకుండా మాట్లాడే వ్యక్తి కాబట్టి ఆయన ఆయన కంటెంట్ ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ మచ్ హీటీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హీట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్వీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి